ఏ ఇందులో పాములు ఉంటాయని విన్నా, నిజమేనా?
సో పాములు ఉండవు, ఏముండవు. ఇవో చూపిస్తుందా?
అంటే మా మమ్మీ వాళ్ళు చెప్పిళ్ళు ఇట్లా ఇందులో పాములు ఉంటాయని.
ఏవి ఏది ఉండవు అంతా.
నువ్వేమో మంచిగా తీసుకొస్తున్నావు,
ఓయ్ my God shut. భయపడలే కానీ భయపెడదాం అనుకున్నా, లాస్ట్ నేనే భయపడినట్టు అయింది, నా ఇజ్జత్ పోయింది.
నీ గొంతు కాదు నిజంగానే బయటికి వచ్చేటట్టుంది. ఛీ,
ఇగో ఇది గడ్డి. మనము వరిషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నాలుగు నెలల తర్వాత వరిషన్ అంతా మిషన్ తోటి కోసిన తర్వాత వచ్చిన గడ్డి ఇది అన్నమాట. అంటే ఇప్పుడు అది వరి వరి నాటేసినాం కదా, అదంతా వాటర్ వేసి ఇంకా రోజు మనం నీళ్లు కడతానే ఉండాలి పొలానికి. అది కట్టిన తర్వాత నాలుగు నెలలు దగ్గర దగ్గర నాలుగు నెలలు మూడు నెలలు కూడా ఉంటాయి.
లాస్ట్కి హార్వెస్ట్ చేసిన తర్వాత
ఇట్లా నాలుగు నెలల తర్వాత మిషన్ కట్ చేసి అవి
హార్వెస్టింగ్ అయిపోయినాక
అవన్నీ అయిపోయిన తర్వాత వడ్లు వచ్చిన తర్వాత అది మిషన్ పట్టించి అది రైస్ మిల్లుకి తీసుకెళ్ళి రైస్ మిల్లు ఇంకా సంచులు నింపుకొని ఇది వచ్చి ఒక దగ్గర అన్ని ఇక మిషన్ ఎక్కడ పడితే అక్కడ అన్ని గడ్డి అట్లానే పడి ఉంటాయి. అదంతా ఒక దగ్గర జమ చేసి ఇక్కడ గడ్డి వామేస్తారు. ఇంకోటి మీరు అనుకుండొచ్చు, మాకేమైనా తెలియదా, ఇదేమైనా మాకేమైనా నేర్పిస్తున్నావా అని. మీకెవరికి నేర్పించాల్సిన అవసరం లేదు. నా వీడియో అమెరికా, న్యూజిలాండ్, ఉత్తర కొరియా, జనర్ కొరియా వాళ్ళు అలాంటి వాళ్ళు చూస్తూ చూస్తూనే ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో చదువుకొని వాళ్ళు జాబులు తెచ్చుకొని పెద్ద పెద్ద ఇప్పుడు you you యుఎస్లో అక్కడ వెళ్ళి వాళ్ళు అరే మా నేచర్ని చూడలేకపోయామనే బాధలో ఉంటారు చూడు, వాళ్ళ కోసం అని చెప్పి చెప్తున్నా. సో వాళ్ళు అక్కడ ఉండి మన ఈ విలేజ్ నేచర్ని వాళ్ళు మిస్ అవుతున్నారు కదా, వాటిని చూడండి అని చెప్పి వీడియో తీస్తున్నా.
చూపి.